కానీ ప్రతి వాళ్ళకు కూడా రాజకీయాల్లో ఈ ట్రావెల్ చేసేటప్పుడు, రాజకీయాన్ని ఒక ప్రొఫెషన్గా ఎన్నుకున్నప్పుడు, ఇక్కడ ప్రజల్లో ఉన్నప్పుడు వాళ్ళకి ఏమి అనిపిస్తుందంటే ఎమ్మెల్యేగా పోటీ చేస్తే మంత్రి అవ్వచ్చు అని ఉంటుంది. బట్ మీ పార్టీకి వచ్చేటప్పటికి సెంట్రల్గా ఉంటే అంటే మనం పొత్తు కూడా పెట్టుకోరు వైసీపీ కాబట్టి అలాంటి ఛాన్సెస్ కూడా లేవు.
అవును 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 అవును.
సో వాటన్నింటినీ వదులుకొని ఎంపీకి వెళ్ళడం అనేది మీకు ఎలా అనిపించింది?
అంటే ఇప్పుడు నా జనరల్గా నేను కాంప్రమైజింగ్ నేచర్లో ఉంటాను. ఏదైనా ఉన్నది ఇంకెవరిని మళ్ళీ నేను డిస్టర్బ్ చేయకూడదనే ఆలోచనతో ఉన్న 7 ఎమ్మెల్యేలో ఏదో ఒకటి అడిగినా కూడా మళ్ళీ ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. ఆ ఇబ్బంది ఎవరికి నేను కలగజేయకూడదని చెప్పి చెప్పడం కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇంకేది ఇచ్చినా కూడా మళ్ళీ ఇబ్బంది అవుతుంది. కానీ ఆయన ఎంపీ అనగానే నేను యాక్సెప్ట్ చేశాను.
అంటే ఇప్పుడు అలా కాదు, వేరే ఏ ఏ నియోజకవర్గాన్ని డిస్టర్బ్ చేయటం అనేది కాదు, ఈ నియోజకవర్గంలోనే బొత్స గారు వస్తారు, వస్తే మీ నియోజకవర్గం పోయింది, అందుకే మీరు ఈరోజు ఎంపీకి వెళ్ళాల్సి వచ్చింది.
వెళ్ళాల్సి వచ్చింది.
సో అది మనస్తాపమే కదా కొంతవరకు. అంటే రేపు కోఆర్డినేషన్ అయినా ఇంకెప్పటికీ ఆ ఛాన్స్ అనేది మీకు
వస్తుంది, డిలిమిటేషన్ ఉంది, తప్పకుండా ఎమ్మెల్యే అవుతాను నేను తప్పకుండాను మళ్ళీ. ఎందుకంటే బొత్స గారు ఈ నియోజకవర్గం అసలు మాకు తీవ్రమైన కరువు ప్రాంతం. 79 నుంచి కూడా వర్షం పడితే కానీ పంటలు పండిన పరిస్థితి. మాకు బియ్యం తినేవాళ్ళు చాలా తక్కువగా ఉండేవారు. ఎందుకంటే ఇది శ్రీకాకుళం విజయనగరం జిల్లా నుంచి వైజాగ్ నుంచి విడిపోయిన తర్వాత 79లో ఏర్పడిన జిల్లా ఇది. సో ఇది అంతా కూడా వాటర్ సోర్స్ లేదు. అందుకు కరువు ప్రాంతంగా ఉన్న టైంలోనే పెద్దలు బొత్స సత్యనారాయణ గారు ఒక ఆలోచన చేసి తోటపల్లి కాలువ తీసుకొచ్చి 1,20,000 ఎకరాలకి సాగునీరు అందించే కార్యక్రమం పెద్దలు బొత్స సత్యనారాయణ గారు చేశారు. అటువంటి నాయకులు ఉండాలి అనే ఉద్దేశంతో మేము ఆయనతో ట్రావెల్ చేయడానికి ఇవాళ ఎమ్మెల్యే అందరికీ ఎమ్మెల్యే కావాలని ఉంటుంది, మంత్రి కావాలని ఉంటుంది. కానీ ఆయన చేసినట్టుగా కడపలో ఎలాగైతే డెవలప్ చేశారో రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు, చీపురుపల్లి నియోజకవర్గంలో బొత్స సత్యనారాయణ గారు అంత డెవలప్ చేశారు. ఇవాళ పేరు పెట్టి ప్రతి వాళ్ళని పిలుస్తారు, పేరు పెట్టి ఆయన ఫోన్ చేస్తే ఇమ్మీడియట్గా 10 అయినా 11 అయినా రెస్పాండ్ అవుతారు. మాకు ఇంకా జిల్లా ప్రజలు మంచి అంటే ఫ్రూట్స్ తినాలి, అభివృద్ధి జరగాలి అనే ఉద్దేశంతో మేము ఆయన్ని స్వాగతిస్తున్నాం. ఆయన
ఏమో ఎంపీగా ఉన్న మీ మీద చాలా డామినేషన్ ఎక్కువైపోయింది వాళ్ళందరిది, మీరు ఇది చేయలేకపోతున్నారు, ఓన్గా డెసిషన్స్ తీసుకోలేరు అంత సీనియర్స్ మధ్య ఉంటే.
జనరల్గా ఎంపీ అంటేనే ఎమ్మెల్యేలతో కలిసి పనిచేయాలి. అది ఎక్కడైనా బొత్స గారు ఉన్నారా లేకపోతే ఇంకెవరున్నా కూడా మంత్రిగా ఉన్నా కూడా ఎమ్మెల్యేల ఎంపీ అంటేనే ఎమ్మెల్యే అందరితో కలిసి కోఆర్డినేట్ చేసి పని చేసుకోవాలి. మనకు వచ్చిన ఏదైతే 5 కోట్ల నిధులు ఏవైతే ఉన్నాయో ఎమ్మెల్యేలందరితో కలిసి ఈ 5 కోట్లు ఈ నియోజకవర్గానికి ఇంత ఇంత అంత చెప్పి మనం ఇచ్చి ఈరోజు ఇవాళకి నాకు 6 ఎమ్మెల్యేలు కూడా 7 ఎమ్మెల్యేలు కూడా నాకు మళ్ళీ ఎంపీగా చంద్రశేఖర్కి ఇవ్వాలని అనిపించుకునేటట్టుగా చేసుకున్నాను నేను. సో నాకు దీంట్లో ఎంపీగా నేను ఆనందిస్తున్నాను.
ఏ రోజు కూడా ఎమ్మెల్యే కావాలని అయితే నేను అనుకోలేదు, నేను అడగలేదు జగన్మోహన్ రెడ్డి గారికి.
సో ఎంపీగా ఏం చేశారు మీరు ఈ 5 సంవత్సరాల్లో?
సో ఎంపీగా ఈ 5 సంవత్సరాల కాలంలో అండర్ పాసెస్ ట్రైన్కి సంబంధించి రైల్వే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైల్వేకి సంబంధించి అండర్ పాసెస్ రైల్వే ఇక్కడ ఉన్న మాదంతా Calcutta Visakhapatnam Calcutta line highway line పెద్ద లైన్, దానికి సంబంధించిన అండర్ పాసెస్లు తీసుకున్నాం. దాంతోపాటు చీపురుపల్లి చాలా ఓల్డ్ స్టేషన్, అది బ్రిటిష్ టైంలోని కన్స్ట్రక్షన్ చేసినది. ఆ స్టేషన్కి ఫుట్ ఓవర్ బ్రిడ్జ్, స్టేషన్ అంతా ఒకవైపు ఉంటుంది, ఊరంతా ఇటువైపు ఉంటుంది. సో దానికి ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ లేకపోతే దానికి ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ తీసుకొచ్చి కట్టించాను. మొన్న అలా సడన్గా రాజాం విజయనగరం పాలకొండ రోడ్లు మధ్యన బ్రిడ్జ్ కొలాప్స్ అయిపోయింది. సడన్గా కొలాప్స్ అయిపోతే దానికి సంబంధించింది 13 కోట్లు తీసుకొచ్చి దానికి తీసుకొచ్చే కార్యక్రమం చేసాం. ఇప్పుడు ఏదైతే వారణాసి ఎక్స్ప్రెస్ కానీ ట్రైన్స్ కానీ వీటిని ఆపే క్రమంలో చేసాం. అలాగే 5 కోట్ల నిధులు ఏవైతే ఉన్నాయో ముఖ్యంగా నేను రైతులకు సంబంధించిన కార్యక్రమాలన్నీ కూడా నేను తీసుకోవడం జరిగింది. ఏదైతే పూర్వం వేసిన ఎలక్ట్రికల్ లైన్స్ అన్నీ కూడా గ్రౌండ్లో వేలబడుతూ పోల్స్ పడిపోయి ఉండే పరిస్థితి, గ్రామీణ ప్రాంతంలోని దానికి పోల్స్కి డబ్బులు కట్టలేని పరిస్థితి, పంచాయతీలో డబ్బులు లేని పరిస్థితి ఉంటే దాన్ని నేను మొత్తంగా దాన్నే తీసుకొని ఎక్కువగా వాటికి ప్రయారిటీ ఇచ్చాను. ఎందుకంటే తక్కినవన్నీ నాడు నేడు కింద కానీ పిఆర్ పంచాయతీ రోడ్లు కానీ కాలువలు కానీ అన్నీ కూడాను ప్రభుత్వం నుంచి వస్తున్నాయి, చేస్తున్నాం. వాటిని కూడా తీసుకోవడం వల్ల నాకు చాలా ప్రజలందరూ కూడా చాలా సాటిస్ఫై అయ్యారు. అది నాకు కొంచెం సంతృప్తినిచ్చింది. ఎక్కడ కూడా ఆ డబ్బులు అనేవి కరెక్ట్గా గవర్నమెంటే ఖర్చు పెట్టేటట్టుగా దానికి టెండర్ అంతా కూడాను వాళ్ళే బోర్డు వాళ్ళకి ఇచ్చి బోర్డు ద్వారా మళ్ళీ ఎలక్ట్రికల్ బోర్డు వాళ్ళ ద్వారా ఖర్చు పెట్టే కార్యక్రమం చేశాను. తాగునీరుకి సంబంధించిన కొంతవరకు బోర్లు ఇచ్చాం, కొన్ని శ్మశాన వాటికలు కూడా డెవలప్ చేయడం జరిగింది. వాటితో పాటు ఎక్కడైనా ఏదైనా ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సంక్షేమ కార్యక్రమంలో నేను తిరిగినట్టుగా, అంటే నేను పార్లమెంట్ సభ్యుడిగా మరి ఏ పార్లమెంట్ సభ్యుడు తిరగాలో లేదో తెలియదు కానీ ప్రతి 7 నియోజకవర్గాల్లో కూడా ఉన్నంత వరకు కూడా గడప గడపకి కూడా పార్టీ ఇచ్చిన ఆదేశాల మేరకు గడప గడప కార్యక్రమాలు కూడా చేశాను. అది ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి కూడా తెలుసు. అలాగే ప్రతిరోజు కూడా నా పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో కనీసం 4 నియోజకవర్గాలు నేను టచ్ చేస్తాను.
4 నియోజకవర్గం.
మ్యారేజ్ 3-4 నియోజకవర్గాలు. ఇవాళ అప్పుడే నేను బొబ్బులు వెళ్ళి వచ్చాను, రాజాం వెళ్ళి వచ్చాను, చీరుపల్లి ఉన్నాను, మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నాను. సో రోజుకి 3-4 నియోజకవర్గాలు ఎట్టి బస్సు నేను గ్యారంటీగా టచ్ చేస్తాను. ఊర్లో ఉంటే పార్లమెంట్ సెషన్స్ లేకపోతే కమిటీ మీటింగ్స్ ఉంటే నేను అవుట్ ఆఫ్ స్టేషన్ అయితే ఉండను, కానీ ఉండేటప్పుడు ఎప్పుడు కూడా రోజుకు 300 కిలోమీటర్లు డెఫినెట్గా నేను తిరుగుతాను. ప్రజలతో మమేకమై ఉంటాను. ఒక సర్పంచ్ లాగే నేను వాళ్ళు కూడా కలిసిమెలిసి ఉంటాం కనుక వాళ్ళందరూ కూడా ఈరోజు నాకు మళ్ళీ రెండోసారి ఎంపీ ఇచ్చారంటే చాలా ఆనందంగా సంతోషంగా ఉన్నారు.
Please subscribe Dot News.